లేదా ఇచ్చారు ఇచ్చారు వాళ్ళు చెప్పేది కరెక్ట్, మీకు కూడా వస్తుంది.
మనది కొన్ని పెండింగ్ చేసినారు.
దా కాలం చేసి ఆపేశారు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసామంటే మీది మీకు వచ్చేస్తుంది. ఒకసారి నాకు ఆ టూ థౌజండ్ అలాట్మెంట్ ఫ్రెష్గా ఎవరికి పోతారో ఒక లిస్ట్ ఇచ్చేయండి.
వాటర్ ట్యాంక్ మాత్రం ఫినిష్ చేస్తే మంచిది. వాటర్ ట్యాంక్
సరే, ఏదైనా వర్క్ క్వాలిటీ బాగా చేస్తున్నారు కానీ ఇంకొంచెం ఫినిషింగ్స్ కాడ కొద్దిగా చిన్న చిన్నవి వాటినంతా కూడా ఇంకొక రోజు ఇది మళ్ళీ రీ అలాట్మెంట్ చేయగానే ట్యాంకు, వాటరు, లైటింగు ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా మంచి ఒక కాలనీ మాదిరే తయారు చేయండి.
రంగులు మార్చండి ఫస్ట్, రంగులు మార్చండి మొదలు. అది చూస్తేనే ఇదిగా ఉంది.
ఏం పేరు పెట్టారు దీనికి?
ఎన్టీఆర్ మీరు ముంచే దాంట్లో మీ ముందే ఫోన్ చేశాను కదా, ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసి చేస్తాను చెప్పాను ఆయనకు కూడా. మీ డిఈకి, ఎలక్ట్రికల్ డిఈకి మీరు వచ్చి మాట్లాడాక ఇమ్మీడియట్గా చెప్పాను, చేపిస్తాను.
ఇప్పుడు ఆల్మోస్ట్ వర్క్ స్టార్ట్ చేయమనే చెప్పారు. మీరు ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో be prepare for work start అనే టైప్లో పెట్టుండండి. ఎందుకంటే నిన్న నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను, ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో టిడ్కో హౌస్.
మినిమం టూ మంత్స్లో మీరు కంప్లీట్ చేయగలరు. ఏది ఓన్లీ చిన్న చిన్న వర్కులే ఉండేది.
టూ మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తారంట.
ఏమ్మా?
ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ టిడ్కో హౌసింగ్ ద్వారా అనేక మంది పేద ప్రజలకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో చాలా మందికి పట్టాలన్నీ ఇచ్చేది జరిగింది. అయితే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక వీటిని ఏది డెవలప్ చేయకుండా ఐదేండ్లు వదిలిపెట్టి ఆఖరి ఐదు నెలలు ఉండగా పెయింటింగ్ మాత్రం ఒకటి కొట్టిపెట్టారు. అయితే ఇప్పుడు వచ్చి చూసాము, అన్ని మంచి ఇండ్లుగా ఉన్న వాటిని పాడు చేసి పెట్టారు. వాటినంతా కూడా రివైజ్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇండ్లు మనం ఇచ్చేకి రెడీగా ఉందని చెప్పారు. వాటన్నిటిని కూడా తక్షణమే ఈ నెల లోపల వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా రెడీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆరు వందల యాభై ఇండ్లు పెండింగ్ ఉందో వాటికి సంబంధించిన అలాట్ అయిన వాళ్ళంతా కూడా రావడం జరిగింది. వారికి కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. రెండు ఏళ్ల లోపల వాటిని పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారనే హామీ ఇవ్వడం జరిగింది. నేను కూడా మరొకసారి అధికారులతో మాట్లాడాక కన్సల్ట్ కాంట్రాక్టర్ ఎన్సీసీ వారు, వారితో పాటు మా హౌసింగ్ అధికారులందరితో పాటు చర్చించి ఆ పెండింగ్లో ఉన్న ఆరు వందల యాభై ఇండ్లని తక్షణమే ప్రారంభించి వీళ్ళకి తగు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోమని ఆదేశిస్తున్నాం.